హైకోర్టు ద్వారా ఎంపికైన Guntur, ప్రకాశం జిల్లాలకు చెందిన న్యాయమూర్తులకి 40 గంటల శిక్షణ తరగతులు కొనసాగుతూ ఉన్నాయి. Guntur జిల్లా కోర్టు వేదికగా జరుగుతున్న ఈ తరగతులు గురువారంతో నాలుగో రోజుకు చేరాయి. Supreme court mediation and conciliation project committee సభ్యులు సత్య, రత్నతార పాల్గొని తరగతులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కమిటీ సభ్యులతో పాటు Guntur జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి మీడియాతో మాట్లాడారు.
ఈ మధ్యర్థం వచ్చి ఒక చాలా మంచి ప్రాసెస్. కేసెస్ ఉన్నాయి కదా కోర్టులో, అదంతా సెటిల్ అయ్యడానికి ఇది చాలా సులువైన ప్రాసెస్. ఇప్పుడు కోర్ట్స్ పంపిస్తారు కేసెస్ మీడియేషన్కి. ఎట్లా పంపిస్తారంటే సెక్షన్ 89 అని ఉంది మా సివిల్ ప్రొసీజర్ కోడ్లో. ఆ సివిల్ ప్రొసీజర్ కోడ్లో డైరెక్షన్ ఇచ్చారు, ఏ కేసెస్ చాలా సంవత్సరాలుగా ఉన్నాయి కోర్టులో, ఏ కేసెస్ జడ్జి తోచుతుందో అక్కడ సెటిల్ అవుతుంది మీడియేషన్కు, ఈ మధ్యర్థంకి పంపిస్తారు. మీడియేషన్ అంటే మధ్యర్థం. సో ఈ మధ్యర్థంలో ఏం జరుగుతుందంటే ఇది ఒక ప్రాసెస్ వచ్చి రెండు పార్టీలు మటుకు వచ్చి కూర్చొని వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సులువుగా తీర్పట్టుకుంటారు. ఎట్లా తీర్పట్టుకుంటారంటే వాళ్ళకి వచ్చి వాళ్ళ వకీళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. అండ్ మీడియేటర్ అని ఒకరు ఉంటారు, ఆయన వకీల్ కాదు, ఆయన జడ్జ్ కాదు, ఆయన కూర్చొని ఒక నెగోషియేటర్ లాగా హెల్ప్ చేస్తారు వాళ్ళిద్దరిని మాట్లాడడానికి. ఒక కేసు వేసినాక కోర్టులో చాలా సంవత్సరాలుగా మాట్లాడరు. సో వాళ్ళని మాట్లాడబట్టి ఈ కేసుకి ఎట్లా సులువుగా మనం ముగించుకునేది, ఎన్ని మనకు ఆప్షన్స్ ఉన్నాయి ఇది ముగించుకోవడానికి. అండ్ ఒక తూరి ఈ కేస్కి ఇదేమంటే ఈ కేసు ఇక్కడ మీడియేషన్ పంపిస్తే వకీల్ ఏం భయపడొద్దండి, మీ కేసు ఉంటుంది మీ దగ్గర. ఎందుకంటే ఈ మీడియేషన్లో ఫెయిల్ అయితే ఈ కేసు తిరిగి కోర్టుకు పంపించేసేస్తారు ఫెయిల్ అయింది అని. ఈ కేసు వచ్చి సక్సెస్ఫుల్గా అవుతే మీడియేషన్లో మరి ఏం చేస్తారంటే వకీలే దీనికి అగ్రిమెంట్ వేయాలి. ఆ రెండు పార్టీలు ఆ అగ్రిమెంట్ చూసి వాళ్ళు సంతోషంగా ఉంటే ఆ అగ్రిమెంట్ టర్మ్స్తో అంతా అగ్రీ చేస్తేనే సైన్ చేస్తారు. ఒక తూరి వచ్చి అగ్రిమెంట్ సైన్ చేసినాక మేము కోర్టుకు పంపించేసేస్తాం. కోర్టుకు పంపించినాక జడ్జెస్ వచ్చి ఆ అగ్రిమెంట్ చూసి వాళ్ళు జడ్జ్మెంట్ ఆర్డర్ వేస్తారు. బట్ ఒక్క తూరి అగ్రిమెంట్ సైన్ చేసినాక దాన్ని వాపస్ తీసుకోలేము. అందుకోసం మనకు టైం ఉంది. సో బాగా ఆలోచన చేసి మన మీడియేటర్ సరిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది వచ్చి ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ ముగించడానికి ఎన్ని రోజులు మనకు 90 రోజులు లేకపోతే 90 రోజు 60 రోజులు లేకపోతే 90 రోజులు ఇస్తారు. ఆ 90 రోజుల్లో ఈ కేసు ముగిస్తుంది. ఒక తూరి ఈ కేసు ముగించినాక ఒక తూరు మనం సెటిల్మెంట్ అగ్రిమెంట్ వేసి సైన్ చేశాక ఈ కేసులో అప్పీల్ ఉండదు, ఏమీ ఉండదు.
Once the parties have decided to resolve the dispute amicably, it is the counsels who draft the agreement for the parties. It is not the mediator or the court does not do it. The counsels of each party will help the parties to arrive at an agreement. The agreement has been drafted only by the counsels, and the parties and the counsels, once it has been signed, Then there is no subsequently the parties cannot say, I want to withdraw from this agreement. It is binding. It attains a finality. Therefore, once before signing the agreement, the parties can take sufficient time, okay, whether they want to resolve the dispute or not, and then they can take a decision, and then they can try to sign the agreement. And once it is signed, it will be sent back to the court, and the court will pass a decree on it, and that becomes a final order.
Mediator trainers మనకి చాలా విపులంగా చెప్పారు. మీడియేషన్ అంటే ఏంటి, అది 60 నుంచి 90 రోజుల లోపల కంప్లీట్ అయిపోతుంది, మన చేతికి అవార్డు డిగ్రీ వస్తుంది, దాని మీద అప్పీల్ లేదు, once for all it is final అని మనకి చాలా క్లియర్గా చెప్పారు. సో మీడియేషన్ మీద ఏదన్నా అపోహలు ఉంటే పక్కన పెట్టేసేయండి. మనం లోక్ అదాలత్లో కేసెస్ ఎలా సెటిల్ చేసుకుంటున్నాము, ఆ కేసెస్ మీద ఎలా అప్పీల్ లేదు, ఇది కూడా అంతే. సో డైరెక్ట్గా పార్టీసే మీడియేటర్తో మాట్లాడుకొని సెటిల్ చేసుకునే ప్రక్రియ. మనకి సివిల్ కోర్టులో అవార్డు జడ్జిమెంట్ ఎట్లనో అలాగే అవార్డు జడ్జిమెంట్ వస్తుంది ఇందులో కూడాను.